Hi, welcome to hashtag U. నేను మనోజ్. జగన్ గుణపాఠాలు నేర్చుకోవడం లేదు, ఓటమి గుణపాఠాలు నేర్పడం లేదు. ఇంకా అధికార పక్షం మాదిరిగా వ్యవహరిస్తున్నారు జగన్. అదే వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు వైసీపీ అధినేత. సో వైసీపీ గత 5 సంవత్సరాలు అధికారంలో ఉంది. రాష్ట్రంలో 4 ప్రాంతాలను రీజనల్ గా వేసుకొని ఇన్ఛార్జీలు నియమించారు జగన్. సో రాయలసీమను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ఇంకా కోస్తాంధ్రను సజ్జల రామకృష్ణారెడ్డికి, గోదావరి జిల్లాను వైవి సుబ్బారెడ్డికి, ఉత్తరాంధ్రను విజయసాయిరెడ్డికి అప్పగించారు. సో ఇక్కడ నుంచి వచ్చే ఏ ఇన్పుట్ అయినా సరే వీళ్ళు తీసుకునేవాళ్ళు. వాస్తవానికి ఈ నలుగురు అంత శక్తివంతులు కాదు, సీనియర్లు అంతకంటే కాదు. సో ఇందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజశేఖర్ రెడ్డికి సమకాలీకుడు, ఆయనకు బాధ్యతలు అప్పగించడంలో తప్పు లేదు. కానీ విజయసాయిరెడ్డి జగన్ తో పాటు అక్రమాస్తుల కేసులో నిందితుడు. ఆయన ఒక సాధారణ చార్టెడ్ అకౌంటెంట్ మాత్రమే. సజ్జల రామకృష్ణారెడ్డి ఈనాడు జర్నలిస్ట్, వైసీపీ ఆవిర్భావం తర్వాత వచ్చారు. సాక్షి ఎడిటర్ డైరెక్టర్ కూడా కొనసాగారు సజ్జల రామకృష్ణారెడ్డి. వైవి సుబ్బారెడ్డి విషయానికి వస్తే జగన్ కు అత్యంత దగ్గర బంధువు, స్వయాన బాబాయ్ కూడా. ఈ నలుగురికి రాష్ట్ర బాధ్యతలను అప్పగించి సీనియర్లను విస్మరించారు జగన్. అధికారంలో ఉన్నంత వరకు ఇది ఓకే, కానీ ఇప్పుడు అధికారంలో కోల్పోయిన తర్వాత కూడా వారికే బాధ్యతలు అప్పగించడం మాత్రం నిజంగా సాహసం అని చెప్పాలి. ఓటమి అనే గుణపాఠం నుంచి ఇంకా తేలుకోవట్లేదని చెప్పాలి. ఇప్పుడు విశాఖలో స్థాయి సంఘ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. దీంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక హాట్ టాపిక్ అవుతుంది. అక్కడ కానీ ప్రతికూల ఫలితం ఎదురైతే మాత్రం జగన్ కు గుణపాఠం నేర్చుకోనంటే అని చెప్పాలి. ఈ విషయంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఒకసారి ఓడిపోయిన తర్వాత ఆ తప్పులు ఒప్పులు ఉన్నాయంటే సరి చేసుకోవాలి. వైసీపీలో సీనియర్లుగా చాలా మంది ఉన్నారు. ప్రధానంగా రాజశేఖర రెడ్డి సమకాలీకులు సైతం జగన్ వెంట నడిచారు. జగన్ ను తమ నేతగా అంగీకరించారు. కానీ సీనియర్ల సేవలను మాత్రం జగన్ సరైన స్థితిలో ఉపయోగించుకోలేదు. కేవలం ఆ నలుగురినే నమ్ముకున్నారు. పార్టీతో పాటు ప్రభుత్వాన్ని ఆ నలుగురు చేతుల్లో పెట్టారు. దానికి ఈ ఎన్నికల మూల్యం చెల్లించుకున్నారు. అయినా సరే దానిని ఒక గుణపాఠంగా భావించట్లేదు జగన్. ఎందుకంటే ఉత్తరాంధ్రలో వైవి సుబ్బారెడ్డి సమన్వయ బాధ్యతలు తీసుకున్నాక వరుస ఓటములు ఎదురయ్యాయి. 2022 సెప్టెంబర్లో ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు. 2023 మార్చిలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ దారుణ పరాజయం చవిచూసింది. ఎన్నికలకు ముందు చాలా మంది నేతలు పార్టీని వీడారు. స్థానిక సంస్థల ప్రతినిధులు సైతం పార్టీకి గుడ్ బై చెప్పారు. సో వారిని ఇతర పార్టీలో చేరకుండా నియంత్రించడంలో వైవి సుబ్బారెడ్డి విఫలమయ్యారని చెప్పాలి. దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. సో ఈ ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు వైవి సుబ్బారెడ్డి. అయినా సరే ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి వైవి సుబ్బారెడ్డిని తప్పించలేదు. ఎక్కడో రాయలసీమకు చెందిన నేతలను తీసుకొచ్చి తమపై రుద్రం ఏంటని వైసీపీ సీనియర్లో ఒక రకమైన బాధ కనిపిస్తుందట. ఉత్తరాంధ్రకు ఇంతకు ముందు విజయసాయిరెడ్డి ఇన్ఛార్జిగా ఉండేవారు. ఆయనను తప్పించి వైవీకి బాధ్యతలు అప్పగించేలా వైసీపీలో కొన్ని రకాల అగాధాలు సృష్టించినట్టు కూడా తెలుస్తుంది. విజయసాయి రెడ్డిపై స్థానిక నేతలతో ఫిర్యాదులు ఇప్పించింది కూడా వైసీపీ పెద్ద నేతలని తెలుస్తుంది. సో మరోవైపు తాము రాజశేఖర రెడ్డికి సమకాలీకులం అయితే జగన్ తమను లెక్క చేయకుండా రాయలసీమ నేతలను తమపై రుద్రంపై చాలా మంది సీనియర్లు ఆగ్రహంగా ఉన్నారు. అయితే ఈ అధికారంలో ఉన్న రోజులు నోరు మెదపట్లేదు. ఇప్పుడు మాత్రం ఈ విషయంలో గళమెత్తే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag U.